టీఎన్జీవోస్ భవన్లో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవోస్ భవన్లో జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి జాతీయ జెండా ఎగురవేసి స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర పోరాట స్ఫూర్తితో ఉద్యోగుల సమ్మెలపై శక్తివంచన లేకుండా పోరాడతామని పేర్కొన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన జాతీయ నాయకుల త్యాగాలను స్మరించుకుని నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యదర్శి జె శేఖర్ రెడ్డి, నరసింహాచారి, విజయ్, లక్ష్మయ్య, భాస్కర్, లక్ష్మి, రమ్యసుధ, దశరథ, వెంకట్రెడ్డి, శ్రీనివాస్, యశ్వంత్, నందు, అజాం, రాజశేఖర్ రెడ్డి, రవి నాయక్, రణదేవ్, సత్యం, వెంకటపతి తదితరులు పాల్గొన్నారు.
కార్యవర్గ సభ్యులతోటి మరి 79వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన గౌరవ మా రాష్ట్ర మన జిల్లా మంత్రివర్యులకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరియు జిల్లా కలెక్టర్ గారికి, మరి అందరూ అధికారులకు మా టీఎన్జీవోస్ తరపున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏంటంటే భారతదేశము దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలించి దాన్ని చిన్నాభిన్నం చేసిర్రు. మరి ఇప్పుడు మాత్రం 79 సంవత్సరాలు అయినాక ఆర్థికంగా మన భారతదేశం పుంజుకుంది, ఘనంగా ముందంజలో ఉంటుంది, ప్రపంచ దేశాలతో పోటీపడి మరి ఉంటుంది. అది దాని సందర్భంగా మనం గర్వంగా ఫీల్ కావాలి, ఇండియా అభివృద్ధి చెందుతుంది కాబట్టిగా. ఈ సందర్భంగా ఇదే విధంగా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. మరి విద్య, వైద్యము సామాన్యుడికి కార్పొరేట్ హాస్పిటల్లో ఎప్పుడైతే వైద్యం జరుగుతుందో అప్పుడే ప్రజలందరూ కూడా సమానత్వం వస్తుంది. కాబట్టి ఇక ముందైనా పాలకులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గమనించవలసింది ఏంటంటే విద్య, వైద్యం ఎప్పుడైతే ఉచితంగా ప్రజలకు అందుతుందో అప్పుడే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధిలో ప్రథమంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేస్తున్నా, మా టీఎన్జీవోస్ తరపున మా కార్యవర్గ సభ్యులు కూడా, ప్రాథమిక సభ్యులు కూడా కోరేది ఏంటంటే మేము ప్రజలకు వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ఎక్కడో మారుమూల ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాం. తీసుకుపోయే వాళ్ళకు మేము ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నాము. అదేవిధంగా మా సమస్యలను కూడా పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. మరి ఈ సందర్భంగా మరి యావత్తు నల్గొండ ప్రజానికానికి అందరికీ కూడా టీఎన్జీవోస్ తరపున స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
టీఎన్జీవోస్ భవన్లో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ 79 సంవత్సరాలలో భారతదేశం ఎంతో పురోగతి సాధించింది. ఇక భవిష్యత్తులో కూడా పురోగతి సాధించడానికి ప్రతి ఒక్కరూ అంకితం కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఉద్యోగస్తులు మేము కూడా తెలంగాణ అభివృద్ధికి అదేవిధంగా దేశ అభివృద్ధికి తోడ్పడతామని, సహకరిస్తామని తెలియజేస్తూ సెలవు.
టీఎన్జిఓ భవన్లో 15వ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవాన్ని జెండా ఎగురేస్తానికి మా టీఎన్జిఓ భవన్లో మా అధ్యక్షుడు జేఏసీ చైర్మన్ మురళన్న శేఖరన్న ఆధ్వర్యంలో ఎంప్లాయీస్ అంతా రావటం జరిగింది. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరంలో ఎంతోమంది త్యాగ గనుల త్యాగ ఫలం వల్ల స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రాన్ని ఫలాలు అందరూ ఎంప్లాయీసే కానీ, జనమే కానీ, పబ్లికే కానీ అందరూ స్వేచ్ఛగా వాడుకోవాలని కోరుకుంటూ, మాకు ఎన్జిఓస్ కూడా మాకు ముందుగా పిఆర్సీ వచ్చి మిగతా డిఎల్ కావాలని ఎంప్లాయీస్ తరఫున మేము కోరుకుంటున్నాం.